హాయ్ ఫ్రెండ్స్, బెల్లం ఎలా తయారు చేస్తారో తెలుసా మీకు? నాతో పాటు మీరు కూడా చూసేయండి. బెల్లం అంటే ఎవరికైనా ఇష్టమే. చిన్నపిల్లలు తింటారు, పెద్దవాళ్ళు తింటారు. మోస్ట్లీ ఎక్కువగా వంటలలో వాడుతారు. అదే స్వీట్లలో ఏదన్నా దేంట్లోనైనా, పాయసంలోనైనా ఎక్కువగా స్వీట్లలో వాడతారు కదా. ప్లస్ దీన్ని అందరూ తింటారు, బలానికైనా, అదే నీరసం తగ్గడానికి, బ్లడ్ కోసం, రక్తం మంచిగా పట్టిద్దని. కానీ పల్లెటూర్లలో ఇలా చేస్తున్నారు ఫ్రెండ్స్. కానీ సిటీలలో పెద్ద పెద్ద షాపులలో మాత్రానికి మిషన్ల ద్వారాగానే చేస్తారు. అంత కల్తీ అనుకోకూడదు బెల్లం. కొన్ని చోట్ల ఇలా ఉన్నా కానీ కొన్ని చోట్ల మాత్రానికి బాగానే చేస్తారు. ఇది చే తయారు చేసే విధానం చూసి నాకు కడుపులో తిప్పింది, ఇలా చేస్తారా బెల్లాన్ని అని. నేను డైలీ తింటాను, కొంచెం ఒక పీస్ తింటాను. సో ఫ్రెండ్స్, నన్ను ఫాలో చేయండి, కామెంట్ పెట్టండి వీడియోస్కి.